Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సంక్రాంతి వస్తుంది కదా, తెలంగాణ స్పెషల్ సకినాలు ఏ విధంగా చేస్తానో పక్కా కొలతలతో చూపిస్తాను. చేసుకుందాం పదండి. ఇవి 1 కిలో రేషన్ బియ్యం తీసుకున్నా. రేషన్ బియ్యమే కావాలని లేదు, ఏ బియ్యంతోనైనా కూడా వస్తాయి. నీట్గా 3 సార్లు బియ్యం తెల్లగా వచ్చేదాకా వాష్ చేసుకొని 12 గంటలు పక్కకు పెడితే ఇట్లా మంచిగా నానితే బియ్యము. బియ్యం నుంచి నీళ్ళని తీసేసి ఒక జాలిబుట్ట తీసుకొని ఆ జాలిబుట్టలో బియ్యం అన్నీ వేసుకుంటే ఇంకేమైనా నీళ్ళు ఉన్నా కూడా అన్నీ వడిచిపోతాయి. నీళ్ళని వడిచిపోయిన తర్వాత ఒక శుభ్రమైన క్లాత్ వేసుకొని దాంట్లో నానబెట్టుకున్న బియ్యాన్ని పల్చగా నేర్పుకొని ఒక 10 నిమిషాలు ఆరనిస్తే ఈ విధంగా మంచిగా డ్రై అయితే కొద్దిగా బియ్యము పచ్చిగా తడి తడిగానే ఉండాలి. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని బియ్యాన్ని పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకోవాలి. బయట గిర్నీ కూడా పట్టించుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పట్టుకొచ్చిన మిక్సీ పట్టుకునే పిండిని ఒక జల్లెడ తీసుకొని ఒక బేసన్లో మంచిగా జల్లించుకోవాలి. తడిపిండి జల్లెడ పట్టుకోవడం కొంచెం కష్టమవుతుంది. ఇట్లా మెత్తగా వస్తుంది పిండి, చాలా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్న పిండిలో ఇప్పుడు మనము టేస్ట్ కోసము, అరుగుదల కోసము 4 టేబుల్ స్పూన్ల ఓం వేస్తున్నా. కిలోకు పావు కిలో నువ్వులు కంపల్సరీ పోసుకోవాలి. నేను కొంచెం ఎక్కువనే పోస్తున్నా, ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ కావద్దు. నేను 350 గ్రామ్స్ పోస్తున్నా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నా. సరిపోకుండా చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేస్తే ఎక్కువైపోతే కష్టమైతే, తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువ కావద్దు. చేతితో అడిగెల్లా పిండిని కిందికి పైకి మరలేసుకుంటూ ఓమా, ఉప్పు, నువ్వులు పిండిలో బాగా కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి.
మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలప్పుడేమవుతాయో, మనిషికి మనసే తీరని శిక్ష, దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే.
పిండి అంతా కలిపిన తర్వాత ఈ టైంలో ఒకసారి మనం టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు సరిపోకుంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. నాకు సరిపోలేదు, కొద్దిగా తగ్గింది. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ అంతా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక చిన్న బేసన్ తీసుకొని బేసన్ సరిపడా పిండి పోసుకొని పిండిలో సరిపడా వాటర్ పోసుకొని కొద్దిగా పల్చగా కలుపుకోవాలి. మరి గట్టి తడపద్దు. చూడండి, చూపించే విధంగా తడుపుకోవాలి. ఇప్పుడు టేబుల్ పైన ఒక శుభ్రమైన తెల్లటి క్లాత్ వేసుకొని సకినాలు పోయడానికి ఫస్ట్ గౌరమ్మను చేసుకొని గౌరమ్మను ఒక క్లాత్ పైన పెట్టుకొని గౌరమ్మకు పసుపు కుంకుమతో పూజించుకొని దాని చుట్టూ ఫస్ట్ సకినం పోయాలి. చూడండి, నేను ఎట్లా పోస్తున్నా అట్లా ఫస్ట్ సకినం గౌరమ్మ చుట్టూ పోయాలి. అది లాస్ట్ సకినం అయ్యేంత వరకు కూడా గౌరమ్మను తీయకూడదు. సకినాల సైజు మన ఇష్టం అండి, ఏ సైజు అయినా పోసుకోవచ్చు, పెద్దగైనా పోసుకోవచ్చు, చిన్నగైనా పోసుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే పెద్ద పెద్దగానే పోస్తాను, మరీ చిన్న చిన్నగా పోయాలంటే నాకు నచ్చదు, తొందర తొందర పని అయిపోవాలని ఉంటుంది. ఇదే విధంగా వన్ బై వన్ సకినాలు మనము మిక్సీ పట్టుకున్న పిండి అంతా మొత్తం సకినాలు పోసుకోవాలి. టైం కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఇద్దరు ముగ్గురు ఉంటే easyga అవుతుంది, ఒక్కరు ఉంటే ఎంతైనా కష్టమే. నాకైతే చాలానే టైం పట్టింది. ఇంత కష్టపడి ఇవన్నీ నేర్చుకున్నాం కదా, నాకైతే రాని పని అంటూ లేదు, ప్రతి ఒక్క పని వస్తుంది. అటు జాబ్ చేసుకుంటూ ఇవన్నీ నేర్చుకున్నా నేను. ఇప్పటికి కూడా ఈ వయసులో కూడా నేను వితౌట్ వర్కర్ పని చేసుకుంటా, ఇంతవరకు నాకు పని మనిషే లేదు. మళ్ళీ జన్మంటూ ఉంటే ఈ టాలెంట్ అంతా పై జన్మకు క్యారీ అవుతుందా కాదా అనిపిస్తుంది. అసలు జన్మొద్దు నాకు, జన్మరాహిత్యమే కావాలని కోరుకుంటా, కానీ మనం చేసిన పాపపుణ్యాలతోనే మనకు ఉంటది కదా జన్మ అనేది. నాకైతే కైలాసంలో ఉన్న మణిద్వీపంలో ఉన్న శివయ్య లలితమ్మ పాదపూజ చేసుకుంటూ ఉండే జన్మ కావాలని ఉంది. సకినాలు పోయడం అయిపోయింది. కిలో బియ్యానికి ఇన్ని సకినాలు వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని నేను సఫోలా గోల్డ్ ఆయిల్ వాడతా అప్పాల కోసము. వంటకేమో నేను చేసుకున్న నెయ్యి లేదా పట్టించిన పల్లీల గానుగ నూనె వాడతా. కడాయికి సరిపడా ఆయిల్ పోసుకొని మనం చేసుకున్న సకినాలను చిన్న ప్లేట్ తీసుకొని ఒక్కొక్కటి నిదానంగా తీసుకుంటూ పెద్ద ప్లేట్ పైన విధంగా పెట్టుకొని కాగిన నూనెలో సకినాలను ప్లేట్తోనే వేసేసుకోవాలి. చేయితో తీసేయద్దు, ఇరిగిపోతాయి చేయితో తీస్తే.
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని.
సకినాలు పైకి వచ్చేంత వరకు వాటిని ముట్టుకోవద్దు. చూడండి, ఇప్పుడు పైకి వచ్చినాయి. వీటిని ఒక గారెల పుల్ల తీసుకొని, దీన్ని గారెల పుల్ల అంటారు. ఈ గారెల పుల్ల గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వెనకట ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉండేది, ఇప్పుడు ఎవ్వరి ఇళ్ళల్లో కనిపిస్తలేదు నాకు. నేను ఎప్పుడో వెనకట ఉన్నదే ఇది. దీంతోనైతే easyga మనకు మరలై వస్తుంది, ఆయిల్ మంచిగా వడిచిపోతుంది దాంతో తీస్తే. చూడండి, ఇట్లా ఈ గారెల పుల్లతోని సకినాలన్నీ తీసేసుకోవాలి ఆయిల్లోంచి. మొత్తం ఆయిల్ అంతా వడిచిపోతుంది. మిగిలిన ముక్కలు ఏమైనా ఉంటే జల్లిగంటతో తీసుకొని ఇంకో స్ట్రైనర్లో పెట్టుకుంటే ఇంకేమన్నా ఆయిల్ ఉన్నా కూడా వడిచిపోతుంది. ఇప్పుడు రెండో వాయి వేస్తున్న సకినాలను నూనెలో. ఎప్పుడైనా కూడా తక్కువ తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేస్తే సరిగ్గా కాలవు. అందుకే నేను ఐదు ఐదే వేస్తున్నా. కడాయి నిండా నూనె పోసినా కానీ ఐదే సకినాలే వేస్తున్నా. సకినాలను మట్టుకు ఎర్రగా కాల్చుకోవద్దు, తెల్లగానే కాల్చుకోవాలి. ఎర్రగా కాలిస్తే సకినాల టేస్ట్ మొత్తం పోతుంది, చూడ్డానికి కూడా అస్సలు బాగుండయి. చూడండి, తెల్లగా ఎంత మంచిగా వచ్చినాయి, ఒక్కటి కూడా విరగలేదు ఈసారి. ఫస్ట్ టైం విరిగింది కానీ ఇట్లా తెల్లగా వస్తేనే బాగుంటాయి, కలర్ అస్సలు మారద్దు. ఇరిగినా కూడా ఏం కాదు, మనం ఇరుచుకొని తింటాం కదా.
ఇంకో వాయి కూడా వేసేస్తున్నా. ఇవి కూడా వేగిపోయినాయి. కొంచెం నిదానంగా ఓపికగా వేయించుకోవాలి, లేకుంటే మాడిపోతాయి, లేకపోతే కలర్ చేంజ్ అయితే ఇదే కలర్ రావాలి, ఇట్లుంటేనే బాగుంటాయి. నువ్వులు చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి.
అన్నీ అయిపోయినాయి.
మనం నువ్వులు ఎక్కువ వేసినాం కదా. ఇంకా సకినాలు వేయించడం అంతా అయిపోయినాయి.
కొన్ని.
ఈ గౌరమ్మను మట్టుకు లాస్ట్ సకినం తీసేంత వరకు కూడా ఉంచుకోవాలి. అందుకే గౌరమ్మను ఇంకొక సకినప్పలోకి షిఫ్ట్ చేస్తున్నా. చూడండి, ఇది లాస్ట్ వాయి తీసేస్తున్నా. ఈ గౌరమ్మను తీసుకెళ్ళి మనము బియ్యం డబ్బాలో వేసుకోవాలి. బియ్యం డబ్బాలో వేసిన తర్వాత మనం రోజు బియ్యం పెట్టుకున్నప్పుడు అది అట్నే విరిగిపోయి మనం బియ్యంలో కలిసిపోతుంది. గౌరమ్మ అంటే దేవతా స్వరూపం కాబట్టి బియ్యంలో వేసుకోవాలి. లాస్ట్ వాయి ఇది ఇంకా అయిపోయినాయి. రెండో వైపు మరలేసి ఇంకా తీసేసుకుంటే అయిపోయినట్టే. ఆయిల్ ఒడిచిపోయిన సకినాలన్నీ తీసుకొని ఒక డబ్బాలో వేసుకోవాలి. చూడండి తెల్లగా ఎంత మంచిగా ఉన్నాయి. ఎక్కువ కాలుస్తే ఎర్రగా అయిపోతాయి, అట్లా అని తక్కువ కాలుస్తే కూడా మళ్ళీ మెత్తబడిపోయి అసలు తినలేము మనము.
ఎంత చిట్టి ఇదిగో.
కాబట్టి మీడియంగా చూసుకుంటూ కాల్చుకోవాలి. అస్సలు ఆయిల్ మట్టుకు అస్సలు పట్టదండి వీటికి. ఎంత తక్కువ ఆయిల్ పడుతుంది అంటే 10 కిలోల పిండికి 1 కిలో ఆయిల్ పడుతుంది, చాలా తక్కువ పడుతుంది. ఇక అయిపోయినాయండి. ఈ వాయి కూడా తీసేసిన. చూడండి ఓవరాల్గా ఇన్నే అయినాయి, కొన్ని అయినాయి, 1 కిలో కదా. కానీ చాలా మంచిగా క్రిస్పీగా ఇట్లా పరపర కరకర అంటున్నాయి, చాలా మంచిగా అయినాయి. టేస్ట్ కూడా మంచి ఉప్పు అంతా సరిపోయి చాలా బాగుంది. చూడండి సౌండ్ ఎట్లా వస్తుంది, మీకు తిని చూపిస్తాను నేను. చూడండి సౌండ్ ఎట్లా వస్తుంది, మంచిగా వచ్చింది. ఇట్లా రావాలి, ఈ కలర్ ఉండాలి, ఇట్లా సౌండ్ రావాలి తింటే. ఈ కొలతలతో మీరు కూడా తప్పకుండా ఈసారి సంక్రాంతికి తెలంగాణ సకినాలు చేసుకోండి. 1 కిలో ఇంట్లో మిక్సీలో పట్టుకొని చేసుకుంటే చాలా మంచిగా వస్తాయి, మంచిగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటాయి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు టేస్ట్ చూడమని పెట్టినా తింటున్నారు తను కూడా. చూడండి ఇట్లా అనగానే విరిగిపోతున్నాయి. మంచిగా అసలు పళ్ళకి ఇబ్బంది లేకుండా చాలా హ్యాపీగా తినగలుగుతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.